మీ పేరన్న?
నా పేరు సురేందర్, మాది తిప్పర్తి మండలం గోదావరిగూడెం గ్రామం.
ఎక్కడి నుంచి? ఎట్లా ఉందన్న కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు చూస్తూ ఉన్నారు కదా, పల్లెల్లో కావచ్చు, ఈ సమీప ప్రాంతంలో పథకాలు అమలు అవుతా ఉన్నాయా?
ఇవాళ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, కరువు వచ్చిందన్న. ముఖ్యంగా కాంగ్రెస్ పాలనలో కరువు తప్ప ఏం కనపడట్లే. రైతులు అరణ్య గోసపడుతుర్రు, ఎంతో ఇబ్బంది పడుతుర్రు. చాలా అండర్ గ్రౌండ్ వాటర్ తగ్గిపోయింది. కరువు కరువు రావడానికి కారణం ఒకవేళ అండర్ గ్రౌండ్ వాటర్ తగ్గినా కానీ డ్యామ్లలో నీళ్లుండి ప్రత్యామ్నాయంగా ప్రజెంట్గా రైతులకు ప్రత్యామ్నాయ చర్యలుగా చేపట్టి ఆ ఉన్న నీళ్ళను కాస్త రైతుల పంట ఎండిపోకుండా కాపాడే ధోరణిలో ఆలోచనలో ఈ మంత్రులు కానీ ఈ రేవంత్ రెడ్డి సర్కార్ కానీ ఎలాంటి చర్యలు చేపట్టక రైతులు అరిగోసపడుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచి మళ్ళీ తెలంగాణ ప్రా తెలంగాణ పాలనే బాగుంది, కేసీఆర్ పాలనే బాగుందని ముక్త కంఠంతో రైతులందరూ ఈరోజు చాలా ఎంతో క్షోభపడుతురు, బాధపడుతురు. చెప్పుకోలేక ఏం అనవసరంగా కాంగ్రెస్ పాలన ఎంతో గొప్పగా ఉంటుంది అని అనుకున్న రైతులు ఎంతో ఇబ్బంది పడడం అనేది జరుగుతుందన్న.
బ్రహ్మాండ బ్రహ్మాండమైన పాలన తీసుకొచ్చినాము, రైతు బంధిస్తున్నాము, అదేవిధంగా రుణమాఫీ కూడా చేస్తామని చెప్తా ఉంది.
మాటల బ్రహ్మాండమే కానీ అన్న, చేతల బ్రహ్మాండం అయితే కనపడట్లేదు. మాటల బ్రహ్మాండంగానే కనపడుతుంది కానీ రుణమాఫీ డిసెంబర్ తొమ్మిదో తారీఖు రుణమాఫీ చేస్తానని రేవంత్ రెడ్డి గారు ముక్త కంఠంతో చెప్పారు. రైతులు నమ్మి ప్రతి చిన్న కారు సన్నకారు రైతులు అందరూ నమ్మి ఓట్లేసి అఖండ మెజార్టీతో గెలిపిస్తే ఆ రైతుల పట్ల లేక ఇవాళ పాలక పక్షాన పాలకపక్షంతో ఏదో చేద్దామనే ఆల ఆల విధానంలో ఆల ఆలోచనతోనే ముందుకు పోతున్నారు. కానీ రైతుల గోసలు కానీ రైతుల బాధలు కానీ పట్టించుకునే ఈ సర్కారుగా కనపడట్లేదని మాకు కండ్ల సు కళ్ళ ముందరనే కళ్ళకు కట్టినట్టు కనపడుతుందని.
ఆగస్టు పదిహేను రుణమాఫీ చేస్తారట కన్నా మరి.
ఆగస్టు రుణమాఫీ, ఆగస్టు పదిహేను రుణమాఫీ అనేది మళ్ళీ ఇప్పుడు మాట, గత మాట ఇది గత మాట గత మాట ఏదైనా జనాలు ఆలోచించాలి కదా, జనాలకు నమ్మకం కలగాలి కదా. ఇప్పుడు ఒక అధికారంలో వచ్చినప్పుడు ఒక మాట, అధికారం వచ్చినాక మళ్ళీ ఆగస్టు పదిహేను అనడం అనేది అది సమంజసం కాదన, నమ్మే మాట కూడా కాదు, అది నమ్మే మాట కూడా కాదు. ఇక దేవుళ్ళ మీద ప్రమాణాలు చేసి కూడా మాట్లాడడం అనేది రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. కానీ అది ఎంతవరకు జరుగుతుంది అనేది మళ్ళీ ప్రజలే చూస్తారు. డిసెంబర్ పదిహేను తారీఖు పెద్ద దూరం లేదు కదా, ఆగస్టు పదిహేను తారీఖు అనేది పెద్ద దూరమైన విషయం కూడా కాదు కదన్నా. చూద్దాం, అది కూడా ఆ మాట కూడా ప్రజలు ఏమాత్రం నమ్మట్లేదు. యాక్చువల్గా రేవంత్ రెడ్డి మాట మినిమం ఒక తొంభై శాతం జనాలలో వ్యతిరేకత వచ్చింది. మళ్ళీ కేసీఆర్ పాలనే కావాలి, టీఆర్ఎస్ పాలనే కావాలి. టీఆర్ఎస్ అధికారంలోకి కనీసం లోక్సభలోనన్నా పార్లమెంట్ ఎన్నికలలోనన్నా కనీసం కొంతమంది ఎమ్మెల్యేలని ఎంపీలని గెలిపిస్తే వాళ్ళు ఎంతో కొంత వాళ్ళ గొంతుకై, కేసీఆర్ గొంతుకై రైతుల పట్లన రైతుల పట్ల మాట్లాడే అవకాశం ఉంటుందని ఈ సభాముఖంగా మీ మీ వేదిక ద్వారా, మీ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నానన్న.
దాంతోపాటు ఇంకోటి అన్న, ఒకవైపు రైతులు మొన్నటి వరకు వర్షాలు పడి ఇబ్బంది పడతా ఉన్నారు, rythu bandhu రాలేదని ఇబ్బంది పడతా ఉన్నారు. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మంత్రులు కానీ పట్టించుకునే నేపథ్యం కనిపిస్తూ ఉందా, లేకపోతే ఎన్నికల ప్రచారంలో తిరుగుతూ ఉందా?
వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు ఏం కనపడుతుందంటే ఎన్నికల్లో ఏ విధంగా మన జనాలను వాళ్ళ బాధల నుంచి బయటికి తీసుకొచ్చి మళ్ళీ మన వైపు తిప్పుకొని ఓట్లు దండుకునే విధానంలో ధోరణిలోనే ఆలోచిస్తున్నారు తప్ప వాళ్ళు నిజంగా రైతులకు రుణమాఫీ చేయాలి, రైతులకు నిరంతర విద్యుత్ ఇవ్వాలి, రైతులు వాళ్ళ కళ్ళాలలో ఒడ్లున్నాయి. ఈరోజు చూసినాం జనగామలో ఎక్కడో మార్కెట్లో, ఇక్కడ మీడియాలలో చూస్తున్నాం, ఒక లేడీ రైతు మహిళ పాపం అక్కడ వచ్చిన పోలీసు వాళ్ళని కాళ్ళు పట్టుకొని బతిలాడడం అందరం మీడియాలో చూస్తున్నాం. ఎంత బాధాకరమైన విషయం అన్న, కాళ్ళు పట్టుకొని బతిలాడే పరిస్థితి ఇవాళ రైతులలో మళ్ళీ దళ దాపరించిందంటే అది ముఖ్యంగా ప్రభుత్వ వైఫల్యమేనని ముక్త కంఠంతో నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను.
ఎలా ఉండబోతుంది బ్రో పార్లమెంట్ ఎన్నికల్లో ఈసారి? మరి ఎట్లా ఉంది ప్రజల నాడు, ఎలా ఉంది? మీరు చూసినంత వరకు ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది?
ప్రజల నాడి బీజేపీ మేము గెలుస్తామని బీజేపీ అంటున్నారు. బీజేపీ చేసింది తెలంగాణ రాష్ట్రానికి ఏమీ లేదు. కాంగ్రెస్ కూడా ఎట్లో మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చింది. అతను ఆ కాంగ్రెస్ అధికారంలో వచ్చి రేవంత్ రెడ్డి హయాంలో వచ్చి కూడా ప్రజలకు చేసింది పెద్దగా చెప్పుకోదగ్గట్టుగా ఇది చేసినాం అనేది ఓ చిన్న ఒక ఆరు గ్యారెంటీలు అని అలా కొన్ని రెండు మూడు గ్యారెంటీలు ఇచ్చిర్రు. ఆ గ్యాసు సబ్సిడీ అన్నారు, ఆ గ్యాస్ సబ్సిడీ ఇంతవరకు ఎవరికి పడట్లేదు. ఆ ఫ్రీ బస్ అన్నారు, ఆ ఫ్రీ బస్సులో ఆర్టీసీ వాళ్ళు వాళ్ళు ఇబ్బంది పడుతుండ్రు. ఆర్టీసీ మేము మాకు బకాయిలు చాలా మిగిలబడ్డాయి, ఆ బిల్లు చెల్లించాలని వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఇకపోతే ఇంకా కొన్ని గ్యారంటీలు అది ఊసే లేదు, రైతు రుణమాఫీ ఆ విధానమే లేదు. మొత్తానికి మొత్తం అయితే మళ్ళీ టీఆర్ఎస్ వైపే జనాలు అందరూ టీఆర్ఎస్ వైపే ఉన్నారన్న. టీఆర్ఎస్ వైపే కేసీఆర్ పాపం రైతులని గోస, రైతుల బాధలను చూసే మన నాయకుడిని వదులుకున్నామని ఎంతోమంది రైతులు బాధపడడం అనేది కూడా విలేజ్లలో కానీ పెద్ద రైతులు కానీ చిన్న రైతులు కానీ ఎంతోమంది బాధపడడం అనేది చూస్తున్నాం. దగ్గరగా గ్రౌండ్ లెవెల్లో కూడా మేము వింటున్నాం అన్న.
అంటే కేసీఆర్ గారు లేని లే అదే కేసీఆర్ ఉంటే ఇట్లా కాకపోయినా అలాంటి క్షణాలు ఏమైనా అనిపించినాయి మీకు రైతుల పట్ల?
కేసీఆర్ గారు ఉంటే ఏదో ఒక ఒక రకంగా రైతుగా, రైతు గొంతుకగా, రైతు కష్టాన్ని తెలిసిన కేసీఆర్గా ముఖ్యమంత్రిగా ఆయన ఏదో ప్రత్యామ్నాయంగా ఇంత ఇంత అన్యాయం అయితే జరిగి ఉండకపోవచ్చు అన్న. నేను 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 కళ్ళతో చూసినట్టయితే ఈ పదేళ్ల పాలనలో ఇంత ఇంత ఇబ్బంది పడి ఈ నాలుగైదు నెలల్లో ఇంత ఇబ్బందులు అనేది ఇంత తొందరగా వస్తాయని ఈ మధ్యలో కేసీఆర్ నోట కూడా మనం విన్నాం. అది వాస్తవమైన మాట. అది నిజంగా కళ్ళకు కట్టినట్టు మనందరికీ, మన రైతులకే కాకుండా మామూలుగా ఎడ్యుకేషన్గా ఉన్న వాళ్ళు, ఎంప్లాయీస్ కానీ, మామూలుగా వేరే వ్యాపారస్తులు కానీ అందరూ కూడా అనడం అనేది జరుగుతుంది. అది వాస్తవం.
మొత్తానికైతే బీఆర్ఎస్ పార్టీకి ఎక్కువ సీట్లు వస్తాయంటారు, ఏం చెప్తారు ఫైనల్?
ఫైనల్గా బీఆర్ఎస్ సీటు బీఆర్ఎస్కు మాత్రం ఎట్టి పరిస్థితిలో ఎనిమిది ఎనిమిది ఏడు ఏడు ఎనిమిది మధ్యలో లోక్సభ పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం అత్యధిక మెజార్టీతో ప్రజలు ముమ్మాటికి మళ్ళీ టీఆర్ఎస్ అధికారంలోకి తీసుకురావాలి, వాళ్ళకు చెంపపెట్టుగా ఉండాలనే ఉద్దేశంతో ప్రజలు కూడా మమేకమై టీఆర్ఎస్ పార్టీ ఎన్నికలు ఎప్పుడు ఎప్పుడు అని ఎదురు చూసి ఓట్లు వేద్దామనే ప్రజలు ఎదురు చూస్తున్నారని మీకు తెలియజేస్తున్నాను.